ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
కల్తీ మద్యంపై వైసీపీ తీవ్ర ఆగ్రహం, సీబీఐ విచారణకు డిమాండ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం విక్రయాలు పెరిగిపోతున్నాయని ఆరోపిస్తూ ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ తీవ్ర నిరసనలకు దిగింది. రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఈ మొత్తం వ్యవహారంపై కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేసింది. ఎక్సైజ్ కార్యాలయం వద్ద ధర్నా. అనకాపల్లి జిల్లాకు చెందిన వైసీపీ నాయకులు సోమవారం స్థానిక ఎక్సైజ్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందని, పేద ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని తీవ్రంగా ఆరోపించారు. ప్రభుత్వ పెద్దలపై ఆరోపణలు. ప్రభుత్వంలోని పెద్దలు కల్తీ మద్యాన్ని ఆదాయ వనరుగా మార్చుకున్నారని వైసీపీ నాయకులు మండిపడ్డారు. ఈ అక్రమ దందాలో ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని, అందుకే సరైన చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. టీడీపీ నాయకులపై ప్రశ్నలు. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో కల్తీ మద్యం తయారీ కేసులో దొరికిన తెలుగుదేశం పార్టీ, టీడీపీ నాయకుల ప్రస్తావన తీసుకొచ్చారు. కల్తీ మద్యం తయారీలో పట్టుబడిన టీడీపీ నేతలను కేవలం సస్పెండ్ చేస్తే సరిపోతుందా అని వైసీపీ నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ వ్యవహారం వెనుక ఉన్న అసలు కుట్రదారులు ఎవరనేది బయటకు రావాలని డిమాండ్ చేశారు. సీబీఐ ఎంక్వైరీకి పట్టు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం సిట్ పేరుతో కంటి తుడుపు చర్యలు చేస్తుందని, ఇది సరిపోదని వైసీపీ స్పష్టం చేసింది. ఈ మహా కుంభకోణంపై పూర్తిస్థాయి నిష్పక్షపాత విచారణ జరగాలంటే తక్షణమే సీబీఐ ఎంక్వైరీ వెయ్యాలని ఆ పార్టీ నాయకులు గట్టిగా డిమాండ్ చేశారు. కల్తీ మద్యం వెనుక ఉన్న పెద్దల పాత్ర తేలాలంటే కేంద్ర సంస్థ దర్యాప్తు ఒక్కటే మార్గమని వారు ఉద్ఘాటించారు.
పత్రికలు, సోషల్ మీడియాలో అది పెద్ద ఎత్తున దుమారం రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. కానీ జయచంద్రారెడ్డి ఒకటే కాదు, దీని వెనక కూటమి ప్రభుత్వం చాలా మంది పెద్దలు హస్తం ఉంది. ఎందుకంటే ఒక చిత్తూరులోనే జరగలేదు, చిత్తూరులోని నెల్లూరు మన పక్కన ఉన్న పరవాల్లో కూడా సేమ్ మరి కల్తీ మద్యం వారే తయారు చేసి వారే గ్రామాల్లో బెల్ట్ షాపులు అమ్మేసి, అంటే ప్రభుత్వంకి వచ్చే ఆదాయాన్ని మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకోవడంతో పాటు ఆ కల్తీ మద్యం వల్ల అందులో స్పిరిట్ రసాయనాలు కలిపి మరి ఎక్కువ మత్తు రావడం కోసం స్పిరిట్ ఎక్కువ కలిపడం వల్ల చాలా నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఈసరికే రాష్ట్ర వ్యాప్తంగా చనిపోవడం జరిగింది. ఈ చనిపోయిన కుటుంబాలకి ప్రభుత్వం ఆదుకోవాలి, వాళ్ళకి ఎక్స్గ్రేసియా ప్రకటించాలి. ఈ కల్తీ మద్యం రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాలకు వ్యాపి వ్యాపించింది కాబట్టి మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు భరత్ కుమార్ గారి నాయకత్వంలో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు మీరు అవునన్నా కాదన్నా ప్రతి గ్రామంలో నాలుగు నుంచి ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ మీకు తెలిసే జరుగుతున్నాయా తెలియ జరుగుతున్నాయా మీరు చర్చించుకోండి.
ప్రధాన షాపుల్లో మామూలు ప్రభుత్వం ఇచ్చే మద్యం మద్యం అమ్ముతూ, బెల్ట్ షాపుల్లో గ్రామాల్లో మరి ప్రభుత్వం పెద్దలు తయారు చేసిన మద్యమాన్ని అమ్మేటువంటి ప్రక్రియ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అందువల్ల దీనివల్ల చాలా మంది చనిపోయారు. ఈ కల్తీ మద్యం రాష్ట్రం ఏదో ఒక చిత్తూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా వ్యాపించింది కాబట్టి ఇది పెద్ద మాఫియా నడుస్తుంది. కాబట్టి ఈ మాఫియా కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి మరి ఈ ప్రభుత్వం చేసే ఎంక్వైరీల మీద మాకు నమ్మకం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిబిఐ చేత దర్యాప్తు జరిపించమని మా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ రోజు ఎక్సైజ్ అధికారులు కూడా మేము రిక్వెస్ట్ చేసాం, మీరు ఏదైతే బ్రాందీ షాపులు ఇచ్చారో ఈ షాపుల్లో కూడా మీకు పర్మిట్ రూములు ఇచ్చారు. పర్మిట్ రూముల్లో నాణ్యమైన మందు అమ్ముతున్నారా, కల్తీ మద్యం అమ్ముతున్నారో మరి రోజువారీ చెకింగ్ జరపాలని, గ్రామాల్లో బెల్ట్ షాపులు మీరు మేము ఎత్తేయమన్నా మీరు ఎత్తిరు, ఎందుకంటే ప్రభుత్వ పెద్దలే ఈ బెల్ట్ షాపులు నడుపుతున్నారు కాబట్టి వారిని మీరు ఏం చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కాబట్టి కనీసం ఆ బెల్ట్ షాపుల్లో ప్రభుత్వం మద్యం అమ్ముతున్నారా, లేదంటే ప్రభుత్వం సరఫరా చేసిన మద్యం అమ్ముతున్నారా, లేదంటే ఈ ప్రభుత్వ నాయకులు సొంతంగా తయారు చేసి మధ్య కల్తీ మద్యం అమ్ముతున్నారా సరే ఒకసారి వెరిఫికేషన్ చేయాలని, తరువుగా వెరిఫికేషన్ చేసి కేసులు నమోదు చేయాలని చెప్పి మా సీఐ గారిని కోరడం జరిగింది. తప్పనిసరిగా ఈ ఉద్యమం ఎక్కడితో ఆగదు. ప్రజల ప్రాణాలని కాపాడే కాపాడడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మద్యం మీద నిజమైనటువంటి ఈ భరత్చంద్రారెడ్డితో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఈ ప్రజల ముందు నిలబెట్టి వాళ్ళు అరెస్ట్ చేసి శిక్షించేవారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ప్రజలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం. ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏ విధంగానైతే నకిలీ మద్యం నకిలీ మద్యం ఈ స్పూరియస్ లిక్కర్ ఉందో దీన్ని కూటమి నాయకులు కూటమి నాయకుల యొక్క బినామీలు తయారు చేసి ఈ మద్యాన్ని పేద ప్రజల ఆరోగ్యాల్ని దెబ్బతింటున్నాయి ఈ మద్యం వల్ల. కాబట్టి మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ఏ విధంగానైతే ఈ కల్తీ మద్యంతో నకిలీ మద్యంతో పేద ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసేందుకు కుట్ర పన్నుతున్నారో దాదాపు ఐదు వందల మంది ప్రాణాలు పోయాయి రాష్ట్ర వ్యాప్తంగా. అంతేకాకుండా చాలా జిల్లాల్లో చాలా మంది హాస్పిటల్ పాలయ్యారు. వీటంతటికీ కారణం చంద్రబాబు నాయుడు గారు ఈ బెల్ట్ షాపులు పెట్టించి వాళ్ళే పెట్టిస్తారు బెల్ట్ షాపులు. అదే కాకుండా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారో జయచంద్రారెడ్డి జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ కల్తీ మద్యం యొక్క ఫ్యాక్టరీలు పెట్టి డూప్లికేట్ లేబుల్స్తో ఈ కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా ఫస్ట్ తరలించి ఈ పేద ప్రజలు అమాయక ప్రజలు ఏదంటే ఆ టైంకి తాగే వాళ్ళు వెళ్ళి ఆ మందు వస్తుందా లేదా అని చూసుకుంటారు, కానీ అది కల్తీదా నకిలీదా అని చూసుకునే గ్యాప్ ఉండదు. కాబట్టి ఈ బెల్ట్ షాపుల ద్వారా ముఖ్యంగా ఈ కల్తీ మద్యాన్ని సరఫరా చేసి దాంతోపాటు వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి షాపులన్నింటిలో కూడా ఈ కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది.
మేము కోరుకునేది ఒకటే, తప్పు చేసిన వాళ్ళే మళ్ళీ సిట్ విచారణ చేస్తానంటారు. ఎలాగూ దొరికిపోయారు. ఏ విధంగా జరుగుతుంది లాస్ట్ నాలుగైదు రోజుల నుంచి మీరు అందరూ చూస్తున్నారు వీడియోల్లో కల్తీ మద్యం ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా దాన్ని బ్రాండ్ లేబులింగ్ చేసి ఈ డూప్లికేట్ లేబుల్స్ వేసి సప్లై చేస్తున్నారు. వీటన్నిటిని చూసి దొరికిపోయారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి దొరికిపోయి ఇప్పుడు దీన్ని ఏదో విధంగా డైవర్షన్ చేయాలని చెప్పేసి సిట్ విచారణని కొత్తగా, సిట్ విచారణలు ఎవరుంటారో ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ బినామీలే ఉంటారు. పెదబాబు చంద్రబాబు గారు, చిన్నబాబు లోకేష్ బాబు గారి టీమే ఆ సిట్ విచారణలో ఉంటది. ఇంతకు ముందు రెండు మూడు టీంలు ఏ విధంగా సిట్ విచారణ చేశారో చూసాం. కాబట్టి మేము కోరుకునేది సిట్ విచారణ ఎందుకు, మీరు సిబిఐ విచారణ చేయించండి. సిబిఐ విచారణ చేయించే దమ్ము మీకు లేదా? మీరు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా దీన్ని ఎక్కడికో రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తానన్నారు. ఒక సిట్టు విచారణ చేసి ఇంతమంది ప్రజలు చనిపోతున్నారు, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి సిబిఐ విచారణ జరిపించి దీన్ని అరికట్టాలని స్థానిక అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ఎక్సైజ్ ఆఫీస్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే సిఐ గారికి రిక్వెస్ట్ చేసి మేము ఈరోజు ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా మహిళా నాయకుల ఆధ్వర్యంలో, మహిళా నాయకుల ఆధ్వర్యంలో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పిలుస్తుందిరా కదిలిరా అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు కల్తీ మద్యం పిలుస్తుంది, నకిలీ సారా పిలుస్తుంది రా కదిలిరా అన్నటువంటి ఒక స్లోగన్తో ముందుకు వెళ్తున్నారు. చూస్తున్నాం గడిచిన సంవత్సరంన్నర నుంచి కూడా వీళ్ళు చేసే పరిపాలన అంతా కూడా వీళ్ళే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఫైనల్ గా మళ్ళీ వీళ్ళే చేయాలి కాబట్టి మీడియాని బంధించి సాక్షి మీడియా చేస్తున్నటువంటి సాక్షి మీడియా ఏ విధంగానైతే పైకి తీసుకొస్తుందో మళ్ళీ వీళ్ళు కూడా సాక్షి మీడియా మీద కూడా దాడులు చేసి ఈ విలేకరులను బెదిరించి వాళ్ళకి అనుకూలంగా ఉన్న మీడియాలోనే ఇదంతా బయటకి ఆంధ్రజ్యోతి కానీ ఈనాడులోనే బయటకు వచ్చింది. మళ్ళీ వాళ్ళు కూడా బెదిరించేసి ఇప్పుడు మళ్ళీ సాక్షి మీడియా మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తుంది. పేద ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఈ ఈ చర్యలు ఉన్నాయో ఇవన్నీ ఆపే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మా కార్యకర్తలు, ముఖ్యంగా మా మహిళా కార్యకర్తలు అందరూ కూడా దీన్ని అడ్డుకుని దీన్ని ఆపే వరకు కూడా ఈ పోరాటం జరిగిద్దని తెలియజేస్తూ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇలాంటి అన్యాయపు పనులు, పేద ప్రజల్ని అన్యాయంగా అక్రమంగా చంపే విధంగా మీరు చేస్తున్నటువంటి కుట్రలు మానుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జై జగన్!
ఉంచుకుంది. అయితే ఈ రోజున ప్రభుత్వానికి కాదు, వాళ్ళ నాయకులకు కూడా ముఖ్య ఆదాయ వనరుగా చేసుకుంది. అటువంటి పరిస్థితులు చూస్తుంటే రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఏదైతే ఇప్పుడే మాట్లాడినటువంటి మా పెద్దలు భరత్ గారు కానీ, మరి అదే విధంగా మన పార్లమెంటు ఇన్ఛార్జ్ ప్రసాద్ గారు కానీ మాట్లాడినట్లుగా ఇవాళ తంబళ్ళపల్లి, చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లిలో పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేసినటువంటి ఒక జయచంద్రారెడ్డి కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా రాష్ట్ర రాజధానికి కోతవేట దూరంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో కూడా, ఏలూరులోని, లేకపోతే ఇక్కడ పరవాడలో, ఇలా ఎక్కడ చూసినా కూడా కల్తీ మద్యాన్ని తయారు చేయడమే. ఇవాళ ఎక్కడెక్కడో రూరల్ ఏరియాలని సారాల తయారీలు అవి విన్నాం, కానీ మద్యాన్ని కల్తీ మద్యాన్ని తయారు చేసి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే వాళ్ళ ప్రైవేట్ గా ఆదాయ వనరుగా మలుచుకొని అక్కడ ఉన్నటువంటి లేబుల్ దగ్గర నుంచి క్యాపుల దగ్గర నుంచి అన్ని కూడా వాళ్ళ తయారు చేసి ఈ బ్రాందీ షాపులకి సప్లై చేసే విధానం అయితే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇది ఒక మాఫియా తయారైంది. ఈ రోజు ఈ మాఫియా వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ప్రతి కుటుంబం కూడా, చాలా మంది కుటుంబాల్లోని ఇంటి పెద్ద దిక్కుని తాగి కల్తీ మద్యాలు తాగి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని వాళ్ళు కుటుంబాలు కూడా రోడ్డున పడే పరిస్థితి ఈ రోజు వచ్చింది. భార్య పిల్లలు కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఏటీఎం అంటే ఎనీ టైం మందులాగా ఈ ఇంటికే డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి లాగా మరి ప్రభుత్వం చేస్తా ఉంది. ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఆ ఇన్ఛార్జిని సస్పెండ్ చేయడంతో పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారట. పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన ఈ కల్తీ లిక్కరు ఈ మాఫియా బయటపడుతుందా? ఈ మాఫియాను బయట తీయడం కోసం ఏదో సిట్ అని మరి కంటి తుడుపు చర్యలు వద్దు, ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి, బాధ్యులైన మీద గట్టిగా చర్యలు తీసుకోవాలి. ఈ రోజు కేవలం ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిలాగా కనిపిస్తా ఉంది. ప్రభుత్వమే మాఫియాకి ఎంకరేజ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళే ప్రభుత్వంలో ఉన్న పెద్దలతో ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా తేటతెల్లం అవుతుంది. ప్రతిరోజు చూస్తా ఉన్నాం, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రోజున మరి అనకాపల్లి నియోజకవర్గం తరపు నుంచి మేము కూడా ఇక్కడ నుంచి ఈ జిల్లా నుంచి కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ రోజు చేయడం జరిగింది.